Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో peethalu Fry సింపుల్గా టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ నేను ఇక్కడ మీడియం సైజు పీతలను తీసుకుని వాటిలో ఉండే వేస్ట్ అంతా తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నానండి. తరువాత పసుపు ఉప్పు వేసుకుని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. తరువాత దీనిలోకి వాటర్ వేసుకుని మరలా ఒకసారి చేత్తో కలుపుకుంటూ 2-3 సార్లు వీటిని నీట్గా క్లీన్ చేసుకుని ఈ పీతలను పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ దీని తయారీ కోసం 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను మిక్సీలో వేసుకుని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక పెద్ద టమాటోను కూడా ప్యూరీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అలాగే 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, మనం క్లీన్ చేసుకున్న పీతలు, అలాగే 3 స్పూన్ల కారం, 2 స్పూన్ల ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ గరం మసాలా, హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా కళ్ళుప్పును కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడం కోసం హాఫ్ స్పూన్ సాల్ట్ను వేసుకుని కలుపుకొని మరలా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తరువాత దీనిలోకి 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఆనియన్ పేస్ట్ను కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్లో ఉండే పచ్చిదనం, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం పోయేంత వరకు దీనిని 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత క్లీన్ చేసుకున్న పీతలను వేసుకుని విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఆ తరువాత మూత పెట్టుకుని 5 to 10 minutes medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పీతల కలర్ అనేది కొంచెం చేంజ్ అయి ఉంటుందండి. అంటే పీతలు ఉడికాయని మీకు తెలుస్తుంది. ఆ టైంలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టుకుని మరొక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తరువాత మూత తీసి దానిలోకి టమాటో ప్యూరీ, అలాగే మనం ముందుగానే పక్కన పెట్టుకున్న స్పైసెస్ ఉన్నాయి కదండి, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, వాటన్నిటినీ వేసుకుని ఈ పీతలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. తరువాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేసుకుంటే పీతల పులుసులాగా అయిపోతుందండి. కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది.
వాటర్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇంకా కొద్దిగా పులుసు ఉన్నది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసు అంతా దగ్గరగా అయ్యే విధంగా ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే peethalu Fry రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం J Square Vlogs Telugu Home Foods ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.